Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో అవెన్ పని లేకుండా చికెన్ తందూరిని కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకసారి తయారు చేసుకున్నారంటే అసలు వదిలిపెట్టరు, రెస్టారెంట్కి ఇంకా వెళ్ళే పనే ఉండదు. ఈ టేస్టీ అయిన చికెన్ tandoori కోసం ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ లెగ్ పీసెస్ తీసుకుంటున్నాను. కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద కూడా తీసుకోవచ్చు. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకోండి. బాగా క్లీన్ చేసిన చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ధనియాల పౌడర్ రెండు టేబుల్ స్పూన్, ఇది మార్కెట్లో దొరికే నార్మల్ ధనియాల పౌడరే. జీలకర్ర powder one table spoon. Next కారం రెండు టేబుల్ స్పూన్స్. కారం వేసిన తర్వాత శనగపిండి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. శనగపిండి వేయడం వల్లే మనకి చికెన్ tandoori మంచి క్రిస్పీగా వస్తుంది. ఇది కంపల్సరీ స్కిప్ చేయకుండా వేసుకోండి. నెక్స్ట్ పెరుగు నాలుగు టేబుల్ స్పూన్లు. గడ్డ పెరుగులాగా ఉన్నట్లయితే క్రీమ్లా చేసి వేసుకోండి. ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. పెరుగు లేదు అనుకుంటే నిమ్మకాయ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. కనీసం మూడు నిమిషాల పాటైనా దీన్ని బాగా కలుపుకోండి. అప్పుడే మనకి చికెన్ లెగ్ పీసెస్ మొత్తానికి కూడా మసాలాలు చక్కగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో half tablespoon garam masala powder, food colour ఇక్కడ నేను రెడ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండాలనుకుంటే కొంచెం కలర్ కావాలి కాబట్టి కలర్ వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. లేదు ఫుడ్ కలర్ వద్దనుకునే వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఫుడ్ కలర్ అవసరం లేదు. ఇక్కడ నేను వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి ఈ కలర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని ఇప్పుడు బౌల్లో వేసినప్పుడు లెగ్ పీసెస్తో పాటు మనం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా అంతా వేసేసుకొని ఈ బౌల్ మీద మూత పెట్టి కనీసం గంట సేపు అలానే ఉంచేసుకోవాలి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే అరగంట సేపు అయినా సరిపోతుంది. ఎక్కువ టైం లేదనుకునే వాళ్ళు అప్పటికప్పుడు కూడా అలానే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి నేను ఇక్కడ గంట సేపు రెస్ట్ ఇస్తున్నాను. నెక్స్ట్ రెండు టమాటాలు తీసుకుంటున్నాను. రెండు టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలని మిక్సీలో వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇక ఎటువంటి మసాలాలు కలపనవసరం లేదు, ఓన్లీ టమాటా పేస్ట్ మాత్రమే చేసుకోండి. కుక్కర్ తీసుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటా పేస్ట్ ఉంది కదా, దీనిలో వేసేసుకోవాలి. టమాటా పేస్ట్ చేసినప్పుడు మాత్రం టమాటాలు చాలా మెత్తగా అయిపోయేలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనం లెగ్ పీసెస్లో కూడా సాల్ట్ వేసుకున్నాం, కారం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి.
టమాటా పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైతే వేగుతుందో అప్పుడు మనకి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం వేయించుకోవాలి. మూత పెట్టుకున్నట్లయితే రెండు నిమిషాల్లోనే మనకి చక్కగా ఆయిల్ బయటకు వస్తుంది. ఈలోపు మనం ఆల్రెడీ మనం చికెన్ని నానబెట్టుకున్నాం కదా, ఒకసారి మసాలా మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఒకసారి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం టమాటా పేస్టు వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కుక్కర్ని మూత తీసి చూస్తూ ఉండాలి. చూడండి, మూత తీసి చూద్దాం. టమాటా పేస్ట్ అంతా పక్కకు వచ్చేసి ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి టమాటా పేస్ట్ అంతా వేగిపోయినట్లే. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం చికెన్ లెగ్ పీసెస్ ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం లెగ్ పీసెస్ని ఒక్కొక్క దాన్ని వేసేసుకోవాలి. చాలామందికి చికెన్ tandoori అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ ట్రై చేసాం కానీ గట్టిగా ఉంటున్నాయి అన్న వాళ్ళందరూ కూడా ఇలా చేసి చూడండి, తప్పకుండా కూడా మీకు రెస్టారెంట్ స్టైల్లో లాగే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వేగిన టమాటా పేస్టు ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మనం చూడండి దగ్గరికి అయిపోయింది కదా, టమాటా పేస్ట్ అంతా చక్కగా మనకి పీసెస్ అన్నిటికీ పట్టేసింది. ఇప్పుడు ఆల్రెడీ బౌల్లో మనం మసాలా ఉండిపోయింది కదా, దానిలో కొంచెం నీళ్లు వేసుకొని ఈ వాటర్ని మన చికెన్ పీసెస్లో వేసేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు మంటలు లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి, లేదంటే అడుగు మాడిపోద్ది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వేసిన తర్వాత ఇవి కాకుండా ఇంకొక పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇక్కడ మనకి లెగ్ పీసెస్ వాటర్ సగం వచ్చే వరకు వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్లు వేసుకున్నట్లయితే మనం కుక్కర్ పెట్టినప్పుడు పైకి వచ్చేస్తాయి, అందువల్ల మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా మనకి చికెన్ కూడా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు విజిల్ రానివ్వండి. ఇక్కడ మూత పెట్టాం కదా, ఒక విజిల్ మాత్రమే రానివ్వండి. రెండు మూడు విజిల్లు వచ్చినట్లయితే కనుక మెత్తగా అయిపోతాయి చికెన్ పీసెస్. అదే మనం చికెన్ నానబెట్టలేదు అనుకుంటే మాత్రం రెండు విజిల్లు వచ్చినా పర్వాలేదు. అప్పటికప్పుడు చేసుకుంటే రెండు విజిల్లు, లేదంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మూత తీసాం కదా, ఇప్పుడు చికెన్ టెస్ట్ చేద్దాం. చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటిని బౌల్లో వేసేసుకోండి. ఇలా మొత్తం అన్ని బౌల్లో వేసుకున్న తర్వాత మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, దాన్ని మనం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని చక్కగా దగ్గరికి ఉడకనిద్దాం.
చాలామంది ప్రాసెస్ పెద్దది అంటూ ఉంటారు, కానీ మన ఛానల్లో ఒక సబ్స్క్రైబరు మెసేజ్ చేశారు, కష్టపడితే కంపల్సరీ మనకి ఫలితం ఉంటుంది, తినాలనుకునే వాళ్ళు తప్పకుండా వండుకోవాల్సిందే అని మెసేజ్ చేశారు. వాళ్ళకి నా ధన్యవాదములు. నిజంగా అండి, ఎవరైతే వండుకుంటారో వాళ్ళే కదా తినగలం. మాటి మాటికి వెళ్ళి రెస్టారెంట్కి తిన్నట్లయితే ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ లెగ్ పీసెస్ అన్నీ దానిలో వేసేసుకొని మొత్తం గ్రేవీ అంతా లెగ్ పీసెస్ పట్టేలాగా దగ్గరికి కలిపేసుకోవాలి. రెండు నిమిషాలు బాగా కలుపుకున్నట్లయితే మనకి గ్రేవీ అంతా చక్కగా మనకి లెగ్ పీసెస్కి పట్టేస్తుంది. చూడండి, మొత్తం లెగ్ పీసెస్కి గ్రేవీ పట్టేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని దానిపైన గ్రిల్ ఉంటే గ్రిల్ పెట్టుకొని దానిపైన ఒక్కొక్క లెగ్ పీస్ని పెట్టుకోవాలి. ఒకవేళ మా దగ్గర గ్రిల్లు లేదు అనుకునే వాళ్ళు ఉంటే అప్పడాలు వడియాలు వేయించుకునే స్టైనర్ ఉంటుంది కదా, దాని మీద అయినా కూడా పెట్టేసుకుంటే కిందకి గ్రేవీ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం గ్రిల్ మీద పెట్టుకొని కింద లిక్విడ్ అంతా వచ్చేలాగా అలాగే ఒక పావు గంట సేపు అలానే వదిలేసుకోవాలి. గ్రేవీ అంతా మనకి పది నిమిషాల్లోనే కిందకి వచ్చేసి చికెన్ అంతా చక్కగా ఆరిపోద్ది. చూడండి, పది నిమిషాల్లోనే మనకి చికెన్ అంతా ఆరిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ని మనం స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక్కొక్క లెగ్ పీస్ని కాల్చుకోవాలి. ఇక్కడ మనకి అవెన్ లేదు, బొగ్గుల పొయ్యి లేదు, కట్టెల పొయ్యి కూడా లేదు, కానీ మనం హోటల్లో లాగానే తందూరిని రెడీ చేసుకుంటున్నాం. సేమ్ స్మోక్ ఫ్లేవర్ వచ్చే ఈ tandoori రెస్టారెంట్ స్టైల్లోనే టేస్టీగా ఉంటుంది. ఇది మనం రెస్టారెంట్లో ఎలాగైతే కాల్చుకుంటామో ఆ కలర్ వచ్చే వరకు మనం కాల్చుకోవాలి. పైన లేయర్ అంతా కొంచెం కలర్ మారే వరకు బాగా కాల్చేసుకోండి. ఎవరికి ఎన్ని కావాలో అన్నీ అప్పటికప్పుడే కాల్చుకొని పెట్టుకోవచ్చు. ముందే అలాగా గ్రిల్ మీద పెట్టుకొని రెడీ చేసుకొని ఎంతసేపు అయినా కూడా అలానే ఉంచేసుకొని ఒక ఆరు గంటల సేపు అలానే బయట ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క దాన్ని ఎవరికి కావాలంటే వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. చూడండి, మనకి స్మోక్ ఫ్లేవర్తో చక్కగా కనిపిస్తుంది కదా. ఇలాగే మొత్తం అన్నిటినీ కాల్చేసుకోండి. చికెన్ కాల్చిన వెంటనే మనకి tandoori టేస్ట్ రాదు. కొంచెం దానిపైన బటర్ని అప్లై చేసుకోండి, అంతే. మనకి బటర్ అప్లై చేయగానే వస్తుంది మంచి మంచి సువాసన రెస్టారెంట్ స్టైల్లో. రెస్టారెంట్ కానీ బయట మనకి చికెన్ కనిపించినప్పుడు పక్కన వెళ్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది కదా, ఇలాగ బటర్ అప్లై చేసిన వెంటనే అదే స్మెల్ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయ నిమ్మకాయని పెట్టుకొని టమాటా కెచప్ కానీ మయోనీస్తో కానీ తీసుకోండి, అంతే. చివరిగా కొత్తిమీర జల్లేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో ఉండే చికెన్ tandoori రెడీ అయిపోయింది. చికెన్ ఫ్యాన్స్ వచ్చిన వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల్ని సింపుల్గా చూడాలనుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching five star rating kitchen.